ఇక కనబడతలేదు, కనబడతలేదు.
ఇళ్ళకెళ్ళా బంద్ చేసా? బంద్ చేయలే?
బంద్ చేయలే. ఇప్పుడు క్లియర్గా కనబడుతుంది జర. వస్తుంది.
Hi friends, welcome back to Murali truck vlogs. ఈరోజు ఇసుక లోడ్ రెండోసారి రెండో ట్రిప్కి వెళ్తున్నాము. మా తమ్ముడు వీడియో తీస్తుండు. ఇప్పుడు ఈ ఔటర్ రింగ్ రోడ్లో వెళ్తున్నాం మేము. చాలా రోజుల తర్వాత డ్యూటీ చేస్తున్నాం ఇప్పుడు.
చాలా.
గన్పూర్ దాటిన తర్వాత బ్రిడ్జి పక్క పంటి చెట్లు ఎంత బాగున్నాయో, వాటికి మంచిగా వాటర్ పోస్తుర్రు. ఎంత బాగున్నాయి చెట్లు,
మొత్తం కలిసినాడు.
చూడడానికి ఎంత బాగున్నాయి చూడండి వాటి చెట్లు. గన్పూర్ దాటిన తర్వాత బ్రిడ్జి పంటి కొంచెం హైట్ ఉంది, హైట్ బట్టి పెట్టిరు అన్ని తోట.
నీళ్ళు తాపించినాడికి నీళ్ళు తాపించినా మంచి టైంలో నవీన్ ఒక ట్రిప్ కొట్టిండు, నువ్వు ఒక ట్రిప్ కొట్టినావు, అన్ని ట్రిప్పులు కొట్టావు, నువ్వే పెట్టావురా.
సో బాగున్నాయి లొకేషన్.
నీకే ఇక నవీన్ కొట్టేటోడే నీకే కొట్టింది కదా అన్న. మరి నువ్వు కొట్టుకోకూడదు, అటు పోయింది మంచి రేట్లో కొట్టినాడు అంటున్నాడు.
ఇది యాదగిరిగుట్ట పోయేది రాయగిరిది. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకొని పోతే ఇది ఫ్లైఓవర్ నుంచి పైకి ఎక్కుతున్నాం మేము. కింది నుంచి వెళ్ళాలి. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే యాదగిరిగుట్టకి వెళ్తుంది. ఇక్కడ నుంచి జస్ట్ 5-4 కిలోమీటర్స్ ఉంటుంది యాదగిరిగుట్ట. ఈ రోడ్ అదే యాదగిరిగుట్టకి వెళ్ళే రోడ్ ఇది. జస్ట్ 4-5 కిలోమీటర్స్ అయితే యాదగిరిగుట్టకి వెళ్ళిపోతుంది. దీన్ని రాయగిరి అంటారు. ఇక్కడే ఇంకొకటి మన హుస్సేన్ సాగర్లో పెట్టిన బుద్ధుడిని రాయి కూడా ఇక్కడ నుంచే తీసుకెళ్ళాడు, ఈ రాయగిరి నుంచే. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో బండ కనపడుతుంది కదా, ఇంకో ఈ బండ నుంచే బుద్ధుడు రాయి తీసుకెళ్ళారంట అప్పుడు శిల చెక్కేటప్పుడు. ఈ బండ మొత్తం అదే.
ఇట్లా రోడ్డు పైన పెద్ద పెద్ద చెట్లు మధ్యలో రోడ్డు మధ్యలో పెద్ద పెద్ద చెట్లు పెట్టడం వల్ల అక్కడ లైట్ నైట్లో చాలా సేఫ్టీ ఇది. అక్కడ లైట్లు ఇక్కడ బండ్ల మీద పడవు, ఇక్కడ లైట్ అక్కడ బండ్ల మీద పడవు. డ్రైవర్లకు చాలా సేఫ్టీ ఉంటుంది ఇది. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇలాంటివి అన్ని చోట్ల ఇట్లాగే డివైడర్ల మీద చెట్లు పెడితే బాగుంటుంది. ఎంత దూరం పోయినా అంత దూరం వరకు చాలా దూరం వరకు ఉన్నాయి ఇవి. పొద్దుగాలు తెచ్చుకుంది అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ వండుకొని తింటున్నాం. ఇక చూడు ఎట్లుందో మా అవతారాలు ఎట్లున్నాయో చూడు ఒకసారి. ఇక ఇంటికాడికి వెళ్ళి తెచ్చుకుంది అయిపోయింది కాబట్టి ఇది ఇప్పుడు మళ్ళీ వండుకుంటున్నాం. ఇంటికాడ నుంచి పచ్చళ్ళు తెచ్చుకున్నాం. ఆ పచ్చళ్ళు ఇక్కడే ఉన్నాయి. ఆ పచ్చళ్ళతో తినాలి. పొద్దుగాల వెళ్తే ఇప్పటిదాకా బండ్లన్నీ జామ్ అయిపోయి అట్లే ఉండిపోయినాయి. ఈ చీకట్లో ఏం కనపడతలేవు, బండ్లన్నీ నిలబడిపోయినాయి అటు. ఇప్పుడు లైట్ ఉంది కాబట్టి మాకు కనపడుతుంది క్యాబిన్లో. ఈ వాగులా కాకుండా రోడ్డు మీద ఉన్న బండ్లే ఇన్ని ఉన్నాయి చూడండి. రోడ్డు పై బయట వాళ్ళు ఇంతకన్నా ఇంకెక్కువ ఉన్నాయి. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కనపడుతున్నాయి బండ్లు. కిలోమీటర్న్నర ఉంది దగ్గర దగ్గర లైన్ ఇది. 40, 50, 60, 70 బండ్ల దాకా ఉంటుండొచ్చు ఇంచుమించు. పోతా ఉండి ఇంకా లాస్ట్ రావడం లేదు చూడు, ఇంకా ఇంకా పోవాల్సి వస్తుంది. ఇవి మూవ్ అయిపోతున్నాయి ఆడ ముందు గ్యాప్ దొరికేసరికి.
ఈడ కట్టాం, ఈడ కట్టామా?
ఏ ముందుకు వెనక పోయింది అవతలకి,
అయితే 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 అయితే
అవతలనే ముందుకే మనం లైన్ కట్టింది, ఇంకా దాటి వచ్చింది ఇది.
అయితే అయితే ఫాస్ట్ ఉంటే ఉంటే పర్లే అన్న.
ఇక్కడ లాస్ట్ ఇక్కడ వరకు ఉన్నాయి లైన్. వాగు దగ్గరికి అయితే వచ్చేసినాము. వాగు దగ్గర చూడండి పంట పొలాలు వర్షం ఎట్లుందో. కనుచూపు మేరకు వర్షంలే ఉన్నాయి మొత్తం. ఎక్కడ చూసినా మా ముందల 200-300 బండ్లు ఉన్నాయి. ఈరోజు లోడ్ అవుతుందా లేదో తెలియదు అసలు మరి. ఇక్కడ తాడి చెట్లు, ఇక్కడ గుట్టలు కనపడుతున్నాయి కదా, ఎంత దూరం ఉన్నాయి చూడు గుట్టలు అవి. 200-300 బండ్లు ఉన్నాయి. అసలు ఈ రోజు లోడ్ అవుతుందా లేదో తెలియదు. ఇందులో చిరుకపోయినాం ఈరోజు. ఈరోజు ఇక్కడే ఉండాల్సి వస్తుందో ఏమో. ఎంత వర్షం, ఎన్ని వర్షంలోనే చూడండి చుట్టుముట్టు. అక్కడ వరి కోత మిషన్ వరి కోస్తుంది అక్కడ. లోపల దిగింది, ఇప్పుడే స్టార్ట్ అయింది వరి కోస్తుంది, వరి కోసుడు. ఇక్కడ లైన్ చూడండి, అక్కడ వరకు కనపడుతుంది. వాగేమో ముందుకుంది. ఇంకా చెట్లు, పెద్ద పెద్ద చెట్లు కనపడుతున్నాయి కదా, ఆ చెట్ల అవతలకి ఉంది వాగు. ఆ బండ్లు లైన్ లైన్ సీరియల్ వాగు Loading వచ్చేసి ఇంకా ముందుకుంటుంది. బండ్లు మూవ్ అయ్యి ముందుకు కదిలినాయి. ఎంత దూరం కదలే, మా అంటే ఒక పావు మీటర్ జరిగినా లేదో కథ మళ్ళీ క్లోజ్ ఆగిపోయినాయి. ఇక్కడ పక్కకు వరి కోసి వడ్లెండ పోసిర్రు. ఎంత స్లోగా వెళ్తున్నాయి చూడండి బండ్లు. నేను క్యాబిన్ పైన కూర్చున్నాను, ఎంత స్లోగా నడుస్తున్నాయి చూడండి. చూడు ఎంత దూరం చూసినా వరి చేనులే, పచ్చటి అంతా అయిపోయింది. ఎక్కడో ఒక చోట పచ్చ పచ్చగా ఉంది, మిగిలిందంతా అయిపోయింది. అందుకే వరి కోత మిషన్లు బాగా డిమాండ్ ఉంది ఇక్కడ. బాగా నడుస్తున్నాయి వరి కోత మిషన్లు బాగా. బండ్లన్నీ హ్యాండ్ బ్రేక్ వేసేస్తారు. లోడైన బండ్లు బయటకు వస్తున్నాయి. ఇది లోడైన బండి. ఒక 5-6 పోయినాయి, ఇది ఒకటి. నీళ్ళలో ఎట్లా కుప్ప చేస్తుంది చూడ ఇటాచు.
అక్కడ పోయి కుప్ప చేస్తుంది మొత్తం. అట్లా చేసిన తర్వాత మళ్ళీ రోడ్ వేస్తారు టిప్పర్ పోవడానికి. ఆ టిప్పర్ పోవడానికి రోడ్ వేస్తారు. అక్కడ ఇంకా అక్కడ ఆల్రెడీ అక్కడ లాస్ట్లో లోడ్ అవుతుంది. ఇంకోటి ఇక్కడ కుప్ప చేస్తుంది. ఇక ఇక్కడ కుప్ప చేస్తుంది. మూడు ఇటాచీలు లోపల నడుస్తున్నాయి, మూడు ఇటాచీలు బయట కుప్ప మీద నడుస్తున్నాయి. మళ్ళీ లోపలికి ఎట్లా పోతుంది అది హిటాచ్. కుప్ప దగ్గరికి పోతుంది హిటాచ్. బొక్కని లోపలికి ఎట్లా ముంచింది, ఆ ముంచుతుంది, చూస్తుంది బాగుందా ఉసుకుందా లేదా అని చూస్తుంది. అది కూడా టెస్ట్ చేస్తుంది ఇసుకను ఉందా లేదా అని. అక్కడ ముంచుతుంది, మళ్ళీ తీస్తుంది, మళ్ళీ ఇటు రివర్స్ అయింది. భూపాల్ లోడ్ అయ్యి వచ్చి భూపాలపల్లి నుంచి ముందరికి వచ్చేసినాము. ఒక 20 కిలోమీటర్ దూరం వచ్చినాము. మా ఈ మూడు బళ్ళు ఆగినాయి. మూడు బళ్ళు కలిపి ఒక దగ్గర కూర్చొని వంట చేసుకుందామని వంటకు ప్రిపేర్ చేస్తుర్రు. ఇగో ఇది మాది, మా తమ్ముంది. మొత్తం మూడు బళ్ళు ఆగినాయి ఈడ. మిగతా అన్నీ వెళ్ళిపోయినాయి. కానీ మాకు తినాలని చెప్పేసి వంట చేసుకొని తిందామని చెప్పేసి ఇక్కడ ఆపినాము. ఇగో ఇది మూడో బండి ఇది. మా వాళ్ళు ఆడ వంట ప్రిపేర్ చేస్తారు. రెండు గ్యాసులు పెట్టారు ఆడ.
లైక్ కొట్టి.
కొట్టాలి, మీరు కొట్టకపోతే ఆ ఏడికలు అయితే.
సబ్స్క్రైబ్, యూట్యూబ్ ఛానల్ లైక్ కొట్టు అంటారు కానీ.
అన్నీ కావాలి కదా. ఇగో చికెన్ తెచ్చినాం. ఇగో ఆనియన్ కట్ చేస్తారు ఇక్కడ. రైస్ ఆల్రెడీ గ్యాస్ మీద పెట్టేసారు.
మంచిగా ఏ ఇది
అన్నం అయిపోయింది, కూర అయిపోయింది.
ఏ జర జర వేసుకుందాం. వేడన్నం
ఇక
ఏ ఇది
వద్దు,
తినడానికి స్టార్ట్ రెడీ అవుతుంది యుద్ధానికి. ఇక
వేడన్నం వేసుకుంటే అది ఇది వస్తుంది.
ఏ అది తర్వాత తిందాం నీళ్ళు.
లే కలిపేసారు, అది రెండు కలిపేసారు, బెస్ట్ ఉంటుంది.
కూర.
ఓ నా కూర సపరేట్ పెట్టమని చెప్తున్నారు.
గిన్నె పట్టుకో.
ఏ స్పెషల్ ఏది ఈరోజు? స్పెషల్ ఇటు పెట్టినావా? ఇదే చికెన్ స్పెషల్ ఈరోజు. ఏం కాదులే, బాగుంది. అదే టేస్ట్ ఎక్కువ అవుతుంది ఇప్పుడు.
నీ ప్లేట్ ఏది?
నా ప్లేటా? మావాడ ప్లేట్.
కొట్టు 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 దాన్ని కొట్టు.
చికెన్ వేసినాక కదా.
తొక్కు తీసుకురానా?
ఏ వద్దు, అది సరిపోద్ది. పెరుగు తెచ్చినా ప్లస్ మళ్ళా తెచ్చినా.
పెరుగు తెచ్చినప్పుడు
ఇది అమ్ముతురా అన్న?
అమ్ముతురుగా. అవి రెండే ఉన్నాయంట, అవి ఇంకోటి అంటే లేదన్నాడు.
ఈ గుడిసెలోనా?
అందులో గుడిసెలా బాగుంది గుడిసె.
దోస్తులు తెచ్చాడు తెచ్చి బాబు.
ఓ, దిష్టి తీసేసినావా?
దోస్తులు తెచ్చాడు తెచ్చి ఉన్నా రాము.
నువ్వు వేసుకో.
ఏం తింటా అని ఇప్పుడు టేస్ట్ చూసినాక మళ్ళీ నిమ్మలంగా వేసుకో, టెన్షన్ పడకు.
ఉప్పేదా?
ఎలా ఉలవకాయనే మంచిగా వేసుకో.
సపరేట్ వేయించుకొచ్చిన మావాడు అది.
ఇదిగో నేను
ఓ నువ్వు లివర్ స్పెషలా?
కాదు దూరంరా.
టేస్ట్ ఎట్లు ఎవరు చెప్పరు.
అక్కడ యూట్యూబ్
ఇంకా స్టార్ట్ చేయలే. స్టేట్ ఎవరు చెప్తారు ఎట్లుంది ఏం కదా.
కానీ చెప్పు కాక మాత్రం
ఆలోచన ఇక బుక్క పెట్టలేదు జర గరం కానీ బుక్క చూసుడు కాదు, టేస్ట్ ఎట్లుంది చెప్పు అంటున్నా.
Super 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 chicken special super.
Okay okay,
Done done.
ఇది వంట ప్రోగ్రామ్. లారీ వాళ్ళ బాధలు ఇట్లుంటాయి. ఈ టైం ఏంది, తినే టైమే కాదు ఇది, ఈ టైం తినాల్సి వస్తుంది.
కాదే, ఇట్లా వెనక పోతావు, ముందర జరిపావు అనుకో ముంగడ పోదా.
ఇగో ఆ దాకా ఒక రెండు వరుసలు వచ్చి ఆ ముందర చేసినాక నీకు ముందర జరుపుకోరు అట్లే అర్థమైందా?
ఇటు జరంత కొట్టి
ఒక రెండు వరుసలు వెళ్ళినాక అయిపోయినాక ముందరే కొడతాం. ముందుగా వచ్చినాక ముందు జరిపేద్దాం. సాంగ్ చెప్పినట్టు చేయనా ఎట్లా?
మెల్లె మెల్లె సగానికి వచ్చింది, ఇంకా జర్ర అంత ఉంది. ఇంకా ఎంత కుప్పవాడ చూడు అయితే. ఈయన చూడు, ఇగో ఇక బక్కపానం ఎంతగానో గుంజిన ఎంత లోతు చేసినావు ఈడ చూడు. మళ్ళీ ఎట్లుండు, మళ్ళీ అసలు తాకతే లేదు, గాలి కొట్టుకుపోయేటట్టుండు. బాగానే గుంజిన లోపలికి వెళ్ళి.
లాస్ట్ కొంచెం ఉంది, ఇంకొక టన్ను టన్నర ఉంది అంతే. ఇంకా దగ్గర పడ్డది ఇక మొత్తం. ఈ కుప్ప చూడండి ఎంత పెద్ద ఉందో కుప్ప. ఈ కుప్ప మొత్తం మా బండిలో వచ్చింది ఇప్పుడు. ఎంత పెద్ద ఉంది కుప్ప. ఇది మా బండి. ఇక్కడ చూడండి ఎంత పెద్ద బావి ఇది, పురాతనమైన బావి ఇది. ఇంత పెద్ద బావి అనేది యాదగిరిగుట్ట కాడనే చూసినాం. తర్వాత మా ఊర్లో ఉన్నది ఒకటి సేమ్ ఇంతే, ఇదే సైజులో ఉంటుంది. కానీ యాదగిరిగుట్ట దగ్గర ఉన్నది చాలా పెద్దది అది. ఇది చూడండి ఎంత బాగుందో. ఇంతకు ముందు ఇక్కడ పంట పొలాలు ఉన్నట్టున్నాయి ఇవి. ఎంత బాగుందో చూడండి. ఈ నీళ్ళు అప్పుడు వాడుకొని ఉంటారు, ఇప్పుడు వాడుకోవడానికి పనికి రాకుండా అయిపోయినాయి ఈ వాటర్ ఇవి. ఎంత బాగుంది చూడండి బావి. ఇది మూడో బావి నేను చూడడం. చాలా పెద్ద ఉంది. లోతు ఎంత ఉందో ఐడియా లేదు కానీ బావి మాత్రం చాలా పెద్ద ఉంది. ఇప్పుడు పురాతనంగా కట్టినట్టు దగ్గర దగ్గర 25, 20, 30 ఇయర్స్ కింద కట్టి ఉంటారు ఇది. మా ఊర్లో కట్టింది మాత్రం అదే అంతే ఉంది కట్టింది ఇయర్ 30 ఇయర్స్లో ముందు. ఇది కూడా అప్పుడే కట్టి ఉంటారు. ఇంకొక 5 నిమిషాలు అయితే ఇక్కడ అన్లోడింగ్ కంప్లీట్ అయిపోతుంది, వెళ్ళిపోతాం ఇంకా. ఇలాంటి బావి చూడడం చాలా అరుదు అండి. ఇక్కడ ఈ సిటీలో కూడా ఇంతకుముందు పంట పొలాలు ఉన్నట్టున్నాయి. వాటిని పంట పొలాలు వేయడం బంద్ చేసి అంతా కమర్షియల్గా మారిపోయింది.